మనకి వినియోగదారుల వినియోగ సమాచారం అని ఒక information of consumer movement, information of consumer movement. Consumers అంటే ఎవరు? వినియోగదారుడు. వినియోగదారుడు అంటే ఎవరు?
సాస్.
అదే వినియోగదారుడు అంటే ఎవరో ఒకరు ఏదో ఒక వస్తువుని తయారు చేస్తే ఆ వస్తువుని నేరుగా ఉపయోగించుకునేటువంటి వాడిని వినియోగదారుడు అంటారు. సబ్బు మీరు వాడతారు, మీరు వినియోగదారుడు అనా. ఇంట్లో సెల్ ఫోన్ వాడుతున్నారు, మొబైల్ కన్జ్యూమర్స్ అనా కదా. అలానే మీరు గ్యాస్ వాడతారు, గ్యాస్ కన్జ్యూమర్స్, ఓకేనా. Chocolates consumers. ఎవరైతే ఒక వస్తువుని మార్కెట్లో కొనుక్కొని చివరిగా అంటే లాస్ట్, ఇంకా దాని తర్వాత వేరే దానికి వాడం, మన అవసరానికి మనం వాడుకుంటామో వారిని ఏమంటామంటే వినియోగదారుడు అంటాడు. వినియోగదారుడు తన వస్తువును ఉపయోగించుకోవాలంటే ఎవడో ఒకడు దాన్ని ఏం చేయాలి? ఉత్పత్తి చేయాలి, తయారు చేయాలి. తయారు చేసి మార్కెట్లోకి పంపించేవాడిని ఉత్పత్తిదారుడు అంటాడు, ఓకేనా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక హోటల్కి వెళ్ళారు ఏమా, లేదా మీరు ఒక థమ్స్అప్ బాటిల్ కొనుక్కొచ్చుకున్నారు. ఆ బాటిల్ కొనుక్కొచ్చుకొని మీరు తాగుదాం అనుకున్నప్పుడు ఆ బాటిల్ తాగడం వల్ల మీకు
వీడియో ఫోటో వచ్చినాయి వచ్చినాయి.
నిన్నే
అనుకోకుండా అనారోగ్యానికి గురయ్యారు, ఓకేనా. అప్పుడు దీన్ని మీరు కంపెనీని మీరు ప్రశ్నించే అధికారం ఉంటుందా ఉండదా మీకు?
ఏంది అడుగుతున్నారు సౌ
సరిపోతుంది.
ఉంటుంది. మొన్న ఈ మధ్య కాలంలో మెక్సికోలో ఒక సంఘటన జరిగింది, వినండి జాగ్రత్తగా చెప్తా ఉన్నాను.
పిచ్చి స్టోరేజ్ ఇది సెల్ కొట్టడానికి.
అరే గాడిదలు దవడ కొట్టానంటే ఇటు పక్క నుంచి ఇటు పక్క పళ్ళు బయట పోయి పడతాయి. అలాంటివి రికార్డ్ చేయమని.
ఆఫ్ చేసిన.
రీసెంట్గా ఒక అమ్మాయి, ఒక ఆమె ఏం చేసిందంటే, ఒక మదర్ మెక్సికోలో ఒక పాల ప్యాకెట్ కొనుక్కొచ్చుకొని తన పిల్లవాడికి తాపింది మిల్క్ బుడ్డిలో పట్టి. ఆ బుడ్డిలో పట్టి తాపినప్పుడు ఆ పిల్లవాడికి మోషన్స్, వామిటింగ్స్, డీహైడ్రేషన్ జరిగి ఒక 1 వీక్ 10 డేస్ పాటు హాస్పిటలైజేషన్ అయ్యాడు. హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత 300 కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించమని మెక్సికో కోర్టులో ఆ కంపెనీ, మిల్క్ కంపెనీ మీద కేసు వేస్తే కోర్టు ఒక సంవత్సరం పాటు దాన్ని పరిశోధించి ఒక చిన్న పాల ప్యాకెట్ కాస్ట్ 25 రూపాయలు, కానీ వేసిన పెనాల్టీ, ఆమె కోరుకున్న పెనాల్టీ ఎంత?
జరిసా.
300 కోట్లు. కోర్టు అద్భుతంగా ఏం చేసింది తెలుసా? 375 కోట్ల రూపాయల నష్టపరిహారం చెల్లించమని కోర్టు తీర్పిచ్చింది. అప్పటి వరకు కంపెనీని క్లోజ్ చేయమని చెప్పింది. ఎందుకని? ఒక వ్యక్తి యొక్క విలువ, ఒక వ్యక్తి యొక్క ఒక వినియోగదారుడే మహాత్మా గాంధీ. వినియోగదారుడు అంటే మా దేవుళ్ళు అంటారు, ఓకేనా. వినియోగదారులే మా దేవుళ్ళు అంటే మనం కొనుక్కునేటువంటి వాళ్ళే అని. అలాంటి ఒక వినియోగదారుడు ఎంతో నమ్మకంగా ఒక వస్తువును కొనుక్కొని దాన్ని తన జీవితం మీద ఖర్చు పెట్టినప్పుడు తన జీవితాన్నే కోల్పోయే అవకాశాలు. ఆమె ఒకటే అన్నది, నా కూతురు బతికి పెద్దగా అయ్యి ఉంటే ఈ ప్రపంచంలో అత్యంత ధనవంతురాలు అయ్యేది అని చెప్పేసి కోర్టులో కేసేసి. సో ఈ మధ్య కాలంలో కూడా మనం పుష్ప 2 మూవీ రిలీజ్ అయింది.
అవును సార్.
రిలీజ్ అయితే ఒక అమ్మాయి చనిపోయింది.
అవును సార్.
ఎంత దౌర్భాగ్యపు నీచ నికృష్టమైనటువంటి పరిస్థితులు మన దేశంలో ఉన్నాయో చూడండి. అల్లు అర్జున్ ఇంటికి పోయి అయితే అందరూ పలకరిస్తున్నారు, కానీ చనిపోయినటువంటి దెబ్బలు తగిలినటువంటి వాళ్ళ ఇంటికి పోయి ఒకనొక్క మనిషి కూడా పోయి పలకరించి, ఏమో మీ కుటుంబానికి ఏమో అయింది మేము ఉన్నామని ఒక్క నాయకుడు పోలేదు, ఒక్క లీడరు, ఆ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు పోలేదు. అంటే పేదవాళ్ళు అనేటువంటిది ఎలా ఉంటుంది వాళ్ళ పరిస్థితి? ఒక సినిమా టికెట్ కొనుక్కున్నాం, కొనుక్కున్న తర్వాత దానికి భద్రత కల్పించాల్సినటువంటి ప్రభుత్వము మరియు సంబంధిత వ్యక్తులు, ఓకేనా?
జరిగి.
ఇలాంటివన్నీ కూడా ఇలాంటి మ్యాగజైన్స్ అద్భుతంగా ఉంటాయి. అందుకని దీని పేరు చాలా గొప్పగా చెప్పారు, అవేక్. అవేక్ అంటే మేలుకొలుపు, మేలుకో. స్వామి వివేకానంద అంటాడు, ఓకేనా? స్వామి వివేకానందుడు అంటాడు, నువ్వు మేలుకో అంటాడు, అవేక్ అంటాడు. అంటే మనం ఎప్పుడు కూడా చీకట్లో ఏమీ తెలియనటువంటి వ్యక్తులుగా ఉండకూడదు, ఓకేనా? మనం నాలెడ్జ్డ్గా ఎదగాలి. మనం తెలియని చీకటి లోకం నుంచి వెలుగు వైపు మనం వెళ్ళిపోవాలి. అప్పుడే మేలుకొలుపు అంటే అదే. మేలుకొలుపు అంటే మనకి లేనటువంటి జ్ఞానాన్ని తిరిగి సంపాదించుకొని ఆ జ్ఞానం కొద్దీ మనం పోరాడైనా సరే మనం మన యొక్క హక్కుల్ని అనుభవించటం, ఓకేనా? ఇది మేలుకొలుపు. ఇందులో గవర్నమెంట్ మ్యాగజైన్ ఇది చాలా అద్భుతమైనటువంటి ఇండెక్స్ కూడా దీంట్లో ఉంది. ఆహారంలో రకాలు ఇట్లాగా చాలా రకాలు ఉన్నాయి. సైబర్ క్రైమ్ అని, ఇంకా మనకి ట్రైన్ టికెట్ పై అని, అట్లాగా బంగారం రుణం, బంగారంపై రుణమా లేకపోతే మరణమా అని ఇట్లా చాలా.